Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం మెడకాయ మీద తలకాయ లేదు అని ఒకరు ఆరోపణ. అటు తర్వాత పులివెందుల మెడికల్ కళాశాలపై మెలికలు తిరుగుతున్న పరిస్థితి, కొన్ని కోట్లు ఖర్చు. అటు తర్వాత శవం మీద రూపాయి అనే ఆశ ఒకరికి, రూపాయితో వైద్యం చేసిన వారు ఒకరు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురికి ఇదే వీడియో పంపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి చూసేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల్లో మెడికల్ కళాశాలను ఏర్పాటు చేశారు మాజీ మంత్రి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో. కానీ ప్రస్తుతం ఈ మెడికల్ కళాశాలపై విభిన్నమైన పరిస్థితులు నెలకొంటూ ఉన్నాయి. అయితే ఇక్కడ మనం ఈ మెడికల్ కళాశాల విషయాన్ని పక్కన పెడితే మొదట పులివెందుల విషయానికి వద్దాం. పులివెందుల విషయానికి వస్తే పులివెందుల్లో డాక్టర్ దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆయన ఎమ్మెల్యే కావడానికి, ముఖ్యమంత్రి కావడానికి ప్రధాన కారణం పులివెందుల్లో నిర్మించిన రాజారెడ్డి ఆసుపత్రి. రాజారెడ్డి ఆసుపత్రిని నిర్మించి ఆయన ప్రజలను ఆకట్టుకొని ఒక్క రూపాయితో వైద్యం చేసి ఎన్నో కోటాను కోట్లు సంపాదించాడు. అది కొడుకుకు ఆయన గిఫ్ట్గా ఇచ్చాడు. ఆ కొడుకుకు కోటాను కోట్లు ఇవ్వడం వలన ఇదే ఈరోజు పెద్ద తతంగం అయ్యింది. కొడుకు ముఖ్యమంత్రి అయ్యాడు, కుటుంబం చిన్నాభిన్నం అయ్యింది. కుటుంబంలో కూడా ఎన్నడూ లేని విధంగా హత్య కావింపబడింది. ఈ విషయాన్ని కూడా పక్కన పెడదాం. రూపాయి వైద్యంతో ప్రారంభించిన పులివెందుల రాజకీయం ఇప్పుడు పులివెందుల మెడికల్ కళాశాల గురించి పెద్ద చర్చ అవుతూ ఉంది. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మెడికల్ కళాశాలను ఏర్పాటు చేశారు. ఈ మెడికల్ కళాశాల మీద ఎన్నో ఆరోపణలు వస్తూ ఉన్నాయి. వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ ఏదో మాట్లాడారు. అసలు ఇక్కడ ఎటువంటి వసతులు లేవు, ఏమీ లేవు. వసతులు లేని మెడికల్ కళాశాలకు ఏ విధంగా అడ్మిషన్లు జరుపుతారు అనే కోణంలో ఆయన ఎన్నో రకాలుగా మండలిలో మాట్లాడారు. దీని మీద ప్రస్తుతం కాంగ్రెస్ నేత అయినటువంటి thulasireddy thulasireddy కూడా దీని మీద స్పందించారు. ఏ విధంగా స్పందించారు అంటే నా Rama Rajyam ఛానల్కు ఆయన ఫోను ద్వారా తెలిపారు. ఈ పరిస్థితుల్లో మెడికల్ కళాశాల అంటే కేవలం యాభై మంది అడ్మిషన్స్ విద్యార్థులు ఉండే మెడికల్ కళాశాలను ఎందుకు సత్యకుమార్ అడ్డుపడుతూ ఉన్నాడు. యాభై మందికి వసతులు ఏర్పాటు చేయలేరా? యాభై మందికి అకా అకామిడేషన్ లేకుండా ఉంటుందా? అసలు ఏం పరిస్థితి, ఎక్కడ పరిస్థితి? పులివెందుల మెడికల్ కళాశాల అంటే ఇంకా యాభై మంది కాదు, వంద కాదు, నూట యాభై మంది విద్యార్థులను ఛాలెంజ్గా తీసుకుని చేర్పించాల్సిన పరిస్థితి. ఈ సత్యకుమార్ వైద్యశాఖ మంత్రికి మెడకాయ మీద తలకాయ ఉందో లేదో, ఇంత దారుణమైన పరిస్థితి మెడికల్ కళాశాల మీద ఈయన ఈ విధంగా దుశ్చర్యలకు పాల్పడడం ఇది చాలా అవమానకరము అని thulasireddy ఆరోపణలు చేశారు. గతంలో వేంపల్లెలో ఉన్నటువంటి త్రిపుల్ IT, triple ఐటీలో కూడా ఇదే పరిస్థితి ఉండింది. దాదాపు రెండు వేల మంది విద్యార్థులు, అప్పట్లో కూడా ఇదే సమస్యే. కానీ అప్పట్లో అక్కడ వసతులు, అక్కడ పరిస్థితులు, అక్కడ విద్యార్థులకు అన్నీ చేకూర్చలేదా? కేవలం పులివెందుల్లో యాభై మంది మెడికల్ కళాశాల విద్యార్థులకు వసతులు ఏర్పాటు చేసే పరిస్థితి లేదు అంటే ఇది ఎవరికి సిగ్గు చేటు, కూటమి ప్రభుత్వానికి సిగ్గు చేటు కాదా అని thulasireddy ఆరోపణలు గుప్పించాడు. ఇక కోటాను కోట్లు ఖర్చు పెట్టారు ఈ మెడికల్ కళాశాలలో. ఈ మెడికల్ కళా కళాశాలను దోబూచిగా చూపించి కోటాను కోట్లు వైఎస్ కుటుంబీకులే సంపాదించుకున్నారు. దీని మీద పులివెందుల్లో సందుల్లో గొంతుల్లో ఎక్కడ అడిగినా కూడా ఈ మెడికల్ కళాశాల మీద ఎవరు సంపాదించారు, ఎవరు పుంకాలు పుంకాలుగా కథలు చెబుతారు, వీధుల్లో తిరిగితే తెలుస్తుంది కోటాను కోట్లు సంపాదించిన అంశం ఈ మెడికల్ కళాశాల మీద. ఇకపోతే రూపాయి వైద్యం, రూపాయి వైద్యంతో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి అంచెలంచెలుగా ఎదిగి పులివెందుల్లో ఒక రోగికి ప్రాణం పోస్తే, రూపాయితో ప్రాణం పోస్తే ఆ రాజారెడ్డి హాస్పిటల్లో ఆయన రూపాయికే వైద్యం చేసి అత్యున్నత స్థానాలకు ఎదిగితే, మన ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి చూస్తే ఈయన అన్ని డబ్బు కోసమే, అన్ని డబ్బు ఆలోచనలే, ప్రతిదీ డబ్బు డబ్బు డబ్బు, శవం మీద రూపాయి ఏరుకునే వాటం అని ఎవరు అనింది అంటే ఈరోజు అసెంబ్లీ సమావేశంలో మాట్లాడింది భారతీయ జనతా పార్టీ ఆదినారాయణ ఎమ్మెల్యే ఆదినారాయణ జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణలు గుప్పించాడు. ఒకవైపు రూపాయి వైద్యం అందించి జగన్మోహన్ రెడ్డి తండ్రి అయినటువంటి దివంగత నేత రాజశేఖర రెడ్డి ఆదర్శంగా నిలిస్తే, ఈయన శవాల మీద రూపాయి వస్తే చాలు అనే ఆలోచన తప్ప ఇంకొకటి లేదు అని ఎవరు ఆరోపణలు చేస్తూ ఉన్నారంటే జమ్మలమడుగుకు చెందిన ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఆరోపిస్తూ ఉన్నారు. అంటే ఈ మెడికల్ కళాశాల విషయాన్ని పక్కన పెడితే వైద్యం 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 అనేది ఎంత ప్రాధాన్యత ఉందో, ఆ వైద్యానికి ఎంత ప్రావీణ్యం ఉందో, ఆ వైద్యానికి సంబంధించిన సమస్యలు ఎవరికి తెలుస్తాయి? ఆ డాక్టరేట్ పొందిన వాళ్ళకే తెలుస్తాయి. ఆ డాక్టరేట్ కష్టపడి చదివిన వాళ్ళకే తెలుస్తాయి. ఇదే అంశం thulasireddy కూడా ఆరోపణలు చేస్తూ ఉన్నాడు, మెడకాయ మీద తలకాయ లేదు వైద్య శాఖ మంత్రికి అని. అటు తర్వాత కోటాను కోట్లు ఖర్చు చేస్తూ ఉన్నారు. ఎందుకు ఖర్చు చేస్తున్నారు? ఊరికి డబ్బుల కోసమే అని కొన్ని ఆరోపణలు పులివెందుల్లో ఉన్నాయి. అటు తర్వాత ముఖ్యంగా రూపాయి వైద్యం రాజశేఖర రెడ్డి అందించాడు. అటు తర్వాత ఈ వైద్యం గురించి మాజీ మంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి తెలుసో తెలియదో కానీ కానీ ఆదినారాయణ రెడ్డి ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. శవం మీద రూపాయి కోసం ఆలోచన చేస్తాడు అనే ఆరోపణలు గుప్పించాడు. ఇది ఇది వైద్య స్థితిగతులు, పులివెందుల మెడికల్ కాలేజీ స్థితిగతులు, ఆరోపణలు, వైద్యానికి సంబంధించిన పరిస్థితుల అనే అంశంపై నేను ఈ చిన్న వీడియో తీశా. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. నాకున్న ఆలోచన, నాకున్న పరిజ్ఞానం, నాకున్న సమాచారం బట్టి ఈ వీడియో తీశా. తప్పులు ఉంటే మళ్ళీ మళ్ళీ క్షమించగలరు అని మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.